ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు రేపు నేను ఒక వ్యక్తి ద్వారా ఒక మంచి సహాయాన్ని అందజేయబోతున్నాను తల్లి. నువ్వు కొంచెం అశ్రద్ధ చేయకుండా చాలా జాగ్రత్తగా గమనించగలిగితే ఆ వ్యక్తి ఎవరు అనేది నువ్వు గ్రహించగలుగుతావు. అటువంటి సహాయం అనేది నీకు ఒక పెద్ద కల నీ జీవితంలో ఏదైతే తీరాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావో అటువంటి ఒక పెద్ద కల అనేది తీరుతుంది తల్లి. ఆ సహాయం వల్ల నువ్వు ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా నా మీద నమ్మకం ఉంటే కనుక ఒక్కసారి నేను చెప్పే ఈ మాటల్ని గమనించు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. బాబా చెప్పే మాటలు అక్షరాల నిజమండి. ఎప్పుడూ కూడా మనందరము కూడా ఎదురు చూస్తున్నట్టుగానే మన కళ అనేది ఎన్నో రకాల కళలు అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయండి. అలాంటి ఒక గొప్ప కళ, ఒక పెద్ద కళ అనేది తీరబోతుంది ఈ గురువారం నాడు. ఒక వ్యక్తి ద్వారా సహాయాన్ని పంపిస్తున్నాను అని చెప్పి బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని కూడా ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబాగారు చెప్పే మంచి మంచి కథలు కానీ మాటలు కానీ అన్నీ కూడా మనందరికీ కూడా ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయండి. మనకి ఎంతో నమ్మకాన్ని కూడా కలిగిస్తూ ఉన్నాయి. నిజంగా బాబా చెప్పారు అంటే జరుగుతుంది అని చెప్పి ఇప్పుడు ఈ మధ్య కూడా అండి చాలామంది మంచి మంచి కమెంట్స్ అండి. మనం ఇంతకుముందు పెట్టిన వీడియోస్ కూడా అందరూ రెగ్యులర్గా చూడటం అనేది బిగించేస్తూ ఉన్నారు. అంతేకాకుండా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, అక్క మీరు చెప్పే మాటలు మాకు చాలా ఓదార్పునిస్తున్నాయి అని. అవన్నీ కూడా అండి బాబాగారు చెప్తున్నట్టుగానేనండి. మనం చేసేది ఏమీ లేదనమాట. బాబాగారు మనకు చెప్తున్నారు, మనం చేస్తున్నాం అంతే. అలాగే ఈరోజు బాబాగారు చెప్పబోయే ఆ కథ ఏంటి, ఆ మాటలు ఏంటి అనేది చూద్దాం. ఇంకా కథలోకి వెళదామండి. రేపు గురువారం అండి. మీరందరూ కూడా ఎవరైతే ప్రార్థనలు పెట్టాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మర్చిపోకుండా శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెట్టండి. మీ అందరి తరపున కూడా మన ఇంట్లో ప్రార్థనలు జరుగుతాయి. ఏమాత్రం మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇంకా అండి కథలోకి వెళదాం. అది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. ఆ ఫ్యామిలీలో భార్యాభర్తలు, ఒక కొడుకు ఉంటారండి. ఆ కొడుకుని వాళ్ళు చాలా వరకు కూడా కష్టపడి చదివించుకుంటూ ఉంటారు. ఆ కొడుకుకి చాలా వరకు కూడా ఒక గొప్ప ఆశ అనేది ఉందండి. అతను బాగా చదువుకోవాలి, బాగా చదువుకొని ఫారెన్ కూడా వెళ్ళి చదువుకొని ఉద్యోగం సంపాదించాలి అనేది అతనికి ఒక గొప్ప ఆశ అండి. కానీ వాళ్ళ తల్లిదండ్రులు సాధారణమైన ఫ్యామిలీలో పుట్టిన వాళ్ళు, మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు మామూలుగా చదివించడమే కష్టంగా ఉంది, ఇలా ఫారెన్ వెళ్ళాలన్న కోరిక అనేది ఎలా తీరుతుంది నాన్న అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెబుతూ ఉంటారండి. ఎప్పుడు కూడా వాళ్ళ నాన్నగారితో వాళ్ళ అమ్మగారితో చెప్తూ ఉంటారనమాట.
నాన్న నేను ఇలా ఫారెన్ వెళ్ళి చదువుకుంటాను నాన్న, మన మనము ఇలా కష్టపడాల్సిన అవసరం లేదు, చదువుకుంటే గనక నా కోరిక ఆశ అనేది తీరుతుంది, మీ అందరినీ కూడా మీ ఇద్దరినీ కూడా కష్టపడకుండా చూసుకోగలుగుతాను నాన్న అని. కరెక్టే నాన్న, నువ్వు చెప్పేది అర్థమవుతుంది, కానీ అంత స్తోమత అనేది మనకి లేదు కదా, నువ్వు ఇలాంటి ఆశలన్నీ పెట్టుకోకుండా ఉన్న దాంట్లోనే చదువుకొని చక్కగా ఉద్యోగం చేసుకో నాయనా అని చెప్పి. సరే అని ఆ పిల్లవాడికి కూడా అండి వాళ్ళ అబ్బాయికి కూడా వాళ్ళ నాన్నగారు చెప్పేది కూడా కరెక్ట్ అని అనిపిస్తుంది. సరే అని చదువుకుంటాడు, మంచి ఉద్యోగం మంచి చదువు అనేది అయిపోతుంది, మార్కులు కూడా బాగా వస్తాయండి. ఇంకా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటాడనమాట. అలా చూ చేస్తున్న సమయంలో ఏదో అతనికి ఇష్టం లేకుండా ఏదో పెద్దవాళ్ళు చెప్పారు మనకి ఇంకా వేరే దారి లేదని అనుకుంటూ అలా అడ్జస్ట్ చేసుకుంటూ తను చదువుకుంటూ మంచి మార్కులతో పాస్ అయిపోయాడండి. అలా మూవ్ చేస్తూ ఉన్నాడనమాట. కానీ అతనికి అక్కడ ఏదైనా సరే ఉద్యోగంలో చేరటం, అక్కడే సెటిల్ అవ్వడం అనేది ఇష్టం లేదనమాట. అలా బాధపడుతూ ఒకరోజు ఏమో ఏమవుతుంది అని అంటే అతను మామూలుగా అండి వాళ్ళ నాన్నగారును ఈ పిల్లవాడు వాళ్ళ అతని ఫ్రెండ్ ఇంటికి తీసుకువెళ్తాడనమాట. అక్కడండి వాళ్ళ ఫ్రెండ్కి చాలా వరకు కూడా అతను చాలా గొప్ప అతనండి, చాలా ధనవంతుడు అతను. అతనికి కూడా ఒక కొడుకున్నాడు. కానీ అండి ఆ కొడుకు వాళ్ళ నాన్నగారి మాటలు వినడు. వా ఆ కొడుకుకి సరిగ్గా చదువు కూడా అవ్వలేదండి. చదువు అనేది అందరికీ కూడా కలిగే వరం కాదండి. మనం ఎంతో వరకు చదువుకోవాలి కష్టపడి అని అనుకున్నా కూడా ఎంతోమంది ధనవంతులు చేతి నిండా డబ్బున్న వాళ్ళు కూడా అనుకున్న చదువుని చదువుకోలేకపోతున్నారు, ఫారెన్ వెళ్ళలేకపోతున్నారు. అలాంటి పరిస్థితులలో ఈ పిల్లవాడిని చూసి ఈ పిల్లవాడు ఇంటికి వచ్చిన తర్వాత ఏం చదువుకుంటున్నాడు ఏంటి అని అంటే ఇలా మార్కులతో పాస్ అయ్యాడు, బాగా చదువుకుంటాడు అది ఇది అని చెప్పినప్పుడు ఆ తండ్రికి చాలా సంతోషం అనిపిస్తుందండి. కానీ ఆ కొడుకు గురించి అతనికి ఉన్న కొడుకు సరిగ్గా శ్రద్ధ శ్రద్ధగా చదువుకోడని, అతనికి సరిగ్గా మార్కులు రాలేదని మనసులో బాధపడతాడు. కానీ ఆ అతను వాళ్ళ దగ్గర చెప్పడనమాట. ఇంకా ఆ పిల్లవాడు ఇంకా తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నావు నాన్న నువ్వు అని అన్నప్పుడు, లేదు అంకుల్, నేను నాకు బాగా కూడా ఇంకా కూడా పై చదువులు చదువుకోవాలని, ఫారెన్ వెళ్ళాలని, మంచి ఉద్యోగం చేయాలని, అమ్మా నాన్న బాగా చూసుకోవాలని ఆశ కూడా ఉంది అని అన్నప్పుడు ఈ తండ్రి పక్క నుంచి అరే ఊరుకోరా, సైలెంట్గా ఉండాలి, అదంతా కూడా వాళ్ళతో చెప్పకూడదు మనం, వాళ్ళు ఏమైనా అనుకుంటారు అని చెప్పేసి అని అన్నప్పుడు ఆ కొడుకు ఆ సరే సరే నాన్నగారు అని చెప్పి సైలెంట్ అయిపోతాడండి. అతను మాట్లాడిన మాటలు ఆ ఫ్రెండ్కి చాలా బాగా అర్థమవుతాయండి. అవునా నాన్న ఉండరా, అతన్ని మాట్లాడిని నీ కొడుకుకి ఏం ఆశ ఉంది అనేది గొప్ప గొప్ప కలలు కనటం, గొప్ప గొప్పగా ఎదురు చూడడం, పెద్దగా బాగా బతకాలని ఎదురు చూడడం అనేది తప్పేం కాదండి. కాకపోతే అది తొందరలోనే త్వరగా త్వరగా వెంటనే వెంటనే జరిగిపోవాలని ఆశపడడమే తప్పు, అంతేగాని అదేం తప్పు కాదురా నాయనా అని చెప్పి ఆ పిల్లవాడికి చెప్తాడనమాట. ఓహో నువ్వు బాగా చదువుకోవాలనుకుంటున్నావా, ఇంతకంటే ఫారెన్ ఫారెన్ వెళ్ళి ఇంకా చదువుకొని మంచి ఉద్యోగం చేసి నీ తల్లిదండ్రులు బాగా చూసుకుంటావా అనేది నీ ఆలోచన చాలా గొప్పది నాయనా. నువ్వు చదువుకోవడానికి నేను సహాయం చేస్తాను, నీ కోరిక ఏంటో చెప్పు, నీకు చెప్పు అని అన్నప్పుడు నేను పలానా ఊరు వెళ్ళాలి, ఇలాగా ఫారెన్ వెళ్ళి చదువుకోవాలని అనుకుంటున్నాను అని అన్నప్పుడు నేను సహాయం చేస్తానంటే తన ఫ్రెండ్ అండి, అయ్యో దానికి చాలా ఖర్చు అవుతుందిరా, అదంతా మంచిది కాదు, నేను మళ్ళీ కూడా నేను ఆ డబ్బులు నీకు తిరిగి ఇవ్వ ఇవ్వగలగాలి అని అన్నప్పుడు, ఎందుకురా నువ్వు అదే అధైర్యపడతావు, నువ్వు అలా బా బాధపడాల్సిన అవసరం ఏం లేదు, నువ్వు ఈ డబ్బు అనేది నువ్వు నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు అని అన్నప్పుడు ఆ తండ్రి కొడుకులు కూడా ఆలోచిస్తారండి. వాళ్ళు సహాయం చేస్తారు అని అన్నప్పుడు కూడా వాళ్ళు ఆలోచి ఆలోచించి ఆగిపోతారనమాట. ఎందువల్లంటే అండి, పక్క నుంచి ఆ కొడుకు ఎవరైతే సరిగ్గా చదువుకోవటం లేదో ఆ కొడుకు ఈ పిల్లవాడిని చూసి చాలా కోపంగా, ఏంటి ఈ కొడుకుని చదువుకుంటున్నాడు అనేసరికి వాళ్ళ నాన్నగారు సహాయం చేస్తానని అంటున్నాడు అని చెప్పేసి ఆ కొడుకు ఇష్టం లేదనమాట ఇతనికి సహాయం చేయడం. అందువల్ల వాళ్ళు కొంచెం ఆలోచిస్తున్నారు. సరే అని చెప్పేసి, సరేరా నేను ఆలోచించుకొని చెప్తానని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులకి ఏమవుతుంది అని అంటే, అది గురువారం అండి. కరెక్ట్గా మనకి ఎప్పుడు కూడా అండి ప్రతి విషయము కూడా ఒక సక్సెస్ అనేది జరగాలంటే గురువారం నాడు ఎక్కువగా మనందరము కూడా ఇంతకుముందు పెట్టిన వీడియోలో కూడా అవునక్క గురువారం నాడు మాకు శుభవార్తలు వినిపిస్తూ ఉంటాయని. అలాగే వాళ్ళ ఇంట్లో కూడా అండి ఆ పిల్లవాడితో వాళ్ళ నాన్నగారు వెళ్ళి మాట్లాడతాడనమాట. అంటే వీళ్ళ ముందు ఏమి అనడు ఆ కొడుకుని. వెళ్ళిన తర్వాత ఆ కొడుకుని కూర్చోబెట్టి చక్కగా అన్నీ చెప్తాడనమాట. చూడు నాయన, చదువు అనేది అందరికీ అవ్వదు, అబ్బిన తర్వాత చదువు అనేది వాళ్ళకి దక్కితే గనక దానికి తగిన మర్యాద మనం ఇవ్వాలి. మనకి డబ్బు అనేది ఉంది, వాళ్ళకి చదువు చదువు అనేది వాళ్ళకి ప్రద ప్రసాదించాడు ఆ భగవంతుడు. దేవుడు అందరికీ కూడా అన్నీ ఇవ్వడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సంతోషాన్ని, కష్టాన్ని, బాధల్ని అన్నీ ఇస్తూ ఉంటాడు. అలాగా వాళ్ళకి చదువు కలిగే శక్తి అనేది ఉంది ఆ పిల్లవాడికి. నీకు డబ్బు ఉంది, కానీ నువ్వు ఏం చేస్తున్నావు? నీకున్న డబ్బుని నువ్వు డబ్బుకి కూడా మర్యాద ఇవ్వటం లేదు, చదువు మీద కూడా శ్రద్ధ లేకుండా పోయింది నీకు. అందువల్ల ఆ కొడుకుని తీసుకొని ఆ పిల్లవాడు మామూలుగా నాతో మాట్లాడడానికి వచ్చాడు అంతేకాని ఇలాంటి ఒక విషయం అని దీనికోసం అడగటం కోసం నా దగ్గరికి రాలేదు. నువ్వు ఎందుకు ఇలాగా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో కోపంగా బిహేవ్ చేసావు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, ఏంటి నీ బాధ అని చెప్పేసి ఆ కొడుకుని అడిగినప్పుడు, లేదు నాన్నగారు నాకు చాలా బాధ అనిపించింది, మీరు వాళ్ళకి సహాయం చేస్తున్నారు, వాళ్ళకి అతను బాగా నాకంటే ఇంకాస్త బాగా చదువుకొని పైకి వస్తాడేమో అన్న ఆలోచనతో నా మనసు అనేది అలా ఆలోచించింది అని అన్నప్పుడు, అది అదేంటో తప్పు అనేది ఇప్పుడు నాకు తెలుస్తుంది, ఎంత తప్పు చేశానన్న ఆలోచన అనేది నాకు వస్తుంది నాన్నగారు, మీరు ఆ పిల్లవాడికి సహాయం చేయండి, నేను కూడా ఇహ నుంచి శ్రద్ధగా చదువుకుంటాను. ఆ పిల్లవాడు ఎంత కష్టపడి పైకొచ్చాడనేది వాళ్ళ నాన్నగారు కూడా ఆ పిల్లవాడికి చెప్తాడండి. చెప్పిన తర్వాత ఆ పిల్లవాడు కూడా, అంటే ఆ ధనవంతుడి కొడుకు కూడా అర్థం చేసుకొని, లేదు నాన్నగారు రండి మన ఇద్దరము కూడా వాళ్ళ ఇంటికి వెళదాం, వెళ్ళి ఆ కొడుకుని వాళ్ళ నాన్నగారు ఎంతవరకు చదివించాలని అనుకుంటున్నారో అలాగా మీరు కావాలనుకున్నప్పుడు మీరు ఎంతైనా సరే సహాయం చేయండి, నాకేం బాధలేదు, అతనితో పాటు నేను కూడా ఇంకాస్త చదువుకోవాలన్న శ్రద్ధ అనేది కూడా నాకు కలిగింది. మీరు ఎప్పుడైతే ఈ మాటలు మాట్లాడారో నాకు ఎలా అయితే తెలియచేసేలాగా ఆ పిల్లవాడిని చూశానో నేను, నాకు అన్ని రకాలుగా చాలా మంచి ఒక పాజిటివ్ అయిన ఒక గట్టి నమ్మకం అనేది వచ్చింది నాన్నగారు అని చెప్పేసి ఆ పిల్లవాడు మనసు మారుతుంది. వాళ్ళిద్దరూ కూడా వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పిల్లవాడు చదువుకోవడానికి, ఫారెన్ వెళ్ళి చదువుకోవడానికి ఆ గొప్ప ఆశ అనేది, ఆ గొప్ప కళ అనేది నిజంగా అండి మనం కలే కనే కలలు కానీ అనుకునే విషయాలు కానీ న్యాయంగా న్యాయబద్ధంగా ఉండాలి. ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాడు, అతనికి జరగటం లేదు. పైగా చదువుకొని సెటిల్ అయ్యి వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోవాలి అని అనుకుంటున్న ఒక కల అనేది తప్పేం కాదు. కాబట్టి ఖచ్చితంగా బాబా అలాంటి న్యాయబద్ధమైన కోరికలు అనేవి కూడా ఎప్పటికైనా సరే అంత అది ఎంత పెద్ద కల అయినా సరే, వాళ్ళు చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్నవాళ్ళు ఇలా ఫారెన్ వెళ్ళి చదువుకోవడం అనేది సాధ్యమైన విషయమేనా? కానీ బాబాగారికి సాధ్యమేనండి. ఏది అసాధ్యం అనేది బాబాగారి దగ్గర లేదు. అందువల్ల ఆ పిల్లవాడు చదువుకునే సహాయాన్ని ఆ ఫ్రెండ్ మూలంగా అతనికి అందజేశాడండి. అదే చెప్తున్నారు, ఒక వ్యక్తి మూలంగా నీకు అందజేస్తాను అని. ఆ వ్యక్తి ఆ ఫ్రెండేనండి. ఆ ఫ్రెండ్ మూలంగా వచ్చి, నాయన నువ్వు ఇలా చదువుకోవడానికి నా కొడుకు కూడా ఇష్టమే, నిన్న నువ్వు నా కొడుకు కోపంగా ఉన్నాడని అతనికి ఇష్టం లేదని మీరు వెళ్ళిపోయారని నాకు తెలుసు. అలా అతను ఆ పిల్లవాడు కూడా, ఏమండి నన్ను క్షమించండి, నేను మా సరిగ్గా అర్థం చేసుకోలేదు మిమ్మల్ని, మా నాన్నగారు సహాయం చేయడంలో నాకేం కష్టం లేదు, నేను బాగా చదువుకోవాలని అనుకుంటున్నాను, మేమిద్దరము కూడా, నేను మీ అబ్బాయి కూడా ఇద్దరము కూడా వెళ్ళి ఫారెన్ వెళ్ళి చదువుకుంటాము అని చెప్పేసి అతనికి కావాల్సిన ఖర్చంతా కూడా నేనే భరిస్తాను అని చెప్పి ఆ ఫ్రెండ్ మాట్లాడినప్పుడు నిజంగా చాలా సంతోషం అండి. సంతోషం అనే కంటే ఒక గొప్ప కల నెరవేరబోతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం అనేది మాటల్లో చెప్పలేమన్నమాట. అలాంటి ఒక సంతోషం అనేది ఆ పిల్లవాడి మొహంలో చూడగలిగాడండి. నిజంగా మన జీవితంలో కూడా అండి, మనం నమ్మకంతో శ్రద్ధతో కలిసి కలిగి బాబా మీద నమ్మకంతో ఉంటే కనుక ఖచ్చితంగా మనం ఇలాంటి కన్న కలలన్నీ కూడా, పెద్ద పెద్ద కలలు కూడా తప్పకుండా బాబాగారి దగ్గరుండి తీరుస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.